హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ulocha kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే sweet ఐటమ్. ఈ sweet ఏంటంటే మనము రెగ్యులర్గా సేమియాతో వాటితో చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి ఈ sweet ఐటమ్ని మీ ముందుకు తీసుకొచ్చిన. దీనికోసం నాకు హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నా. ఈ హాఫ్ లీటర్ పాలకు ఇక్కడ నేను ఒక 8 తోసులు తీసుకుంటున్నా. రస్కులు అంటారు కదా అవి. ఈ రస్కులను 8 తీసుకుంటున్నాను. అలాగే దీంతో పాటు penilu అనేటివి మనము నార్మల్గా మనం పాలలో వేసుకొని తింటాం కదా, అలా కాకుండా ఇలా sweet ఐటమ్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. నేను ఇక్కడ penilu వచ్చేసి ఒక 60 గ్రామ్స్ వరకు penilu తీసుకున్నా. దీంట్లో మనము బ్రౌన్ కలర్ కూడా దొరుకుతాయి, అవి కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ వైట్ తీసుకున్నా. ఈ sweet కోసం ఒక 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్, అలాగే ఒక 40 గ్రామ్స్ వరకు ఎండు కొబ్బరి పొడి. నేను కొబ్బరిని ఇలా తురుముకున్నాను, మీ ఇష్టం, మీరు పొడి పట్టేసుకుంటామంటే పొడైనా పట్టేసేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఒక 10 బాదాంలు, ఒక 20 వరకు కిస్మిస్, ఒక 10-15 కాజు, ఒక 2 ఇలాచీలు. ఇలాచీ ఫ్లేవర్ కోసం నేను ఇలాచీలు వేస్తున్నాను. ఇలాచీలు అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వీటితో పాటు పంచదార వచ్చేసి ఒక 80 గ్రామ్స్ వరకు పడుతుంది మనకు ఈ స్వీట్కి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఎలా తయారు చేసుకోవాలో కూడా ఇప్పుడు చూద్దాం. పేనీలతో sweet చేసుకోవడానికి ఇలాంటి ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం తీసుకున్నాం కదా హాఫ్ లీటర్ పాలు, ఈ పాలు వేస్తున్నా. కొన్ని ఉంచుతున్నానండి, ఎందుకంటే మనకు కస్టర్డ్ పౌడర్ కలపడానికి కావాలి కదా. మనకు ఈ పాలు మరిగేలోపు మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కొట్టడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు గంట సింబల్ కొట్టడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం దీంట్లో పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ 80 గ్రామ్స్ వరకు పంచదార వేసుకుంటున్నా. నాకైతే ఈ స్వీట్నెస్ సరిపోతుందండి, మరి ఎక్కువ sweet ఉండదు, అలాగని చప్పగా ఉండదు. మీకు ఈ స్వీట్నెస్ సరిపోకపోతే ఇంకొక 20 గ్రామ్స్ వరకు షుగర్ వేసుకోవచ్చు. మనకు ఈ పాలలో పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా మరుగుతున్న ఈ పాలలో మనం తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి, ఈ కొబ్బరి పొడిని కూడా దీంట్లోనే వేసుకోవాలి. మనకేంటంటే ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల కొంచెం థిక్నెస్ వస్తుంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ కొబ్బరి ఫ్లేవర్ అనేది ఈ స్వీట్కి బాగా తెలుస్తుంది.
అలాగే మనము ముందుగా చూపించినట్టుగా బాదాము, కాజు, కిస్మిస్ ఉన్నాయి కదా, ఇలాచి, ఎండు ద్రాక్ష అంటారు కదా అవి, ఇవన్నిటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని కొంచెం హాఫ్ వరకు దీంట్లో వేస్తున్నా పాలల్లో. పైన మనం డెకరేట్ చేసుకోవడానికి కొన్ని కావాలి కాబట్టి కొన్ని నుంచి మిగతా వాటిని దీంట్లో వేసేస్తున్నా. ఇలాచి అయితే మొత్తం దీంట్లోనే వేసేస్తున్నా. వీటిని మనం పైన డెకరేట్ చేసుకోవడానికి ఉంచుతున్నా. చూస్తారు కదా, ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే పాలకు చిక్కదనం వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం ఆ sweet తినేటప్పుడు ఇవి క్రిస్పీగా అక్కడక్కడ మధ్య మధ్యలో తింటుంటే బాగా అనిపిస్తుంది. మనం తీసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిక్స్లో మనం ఉంచినాం కదా, ఆ పాలను వేసుకొని ఇలా ఉండలు లేకుండా మెల్లిగా కలుపుకోవాలి. అలాగే మన కస్టర్డ్ పౌడర్ మిక్స్ ఉంది కదా, దీన్ని కూడా దీంట్లో వేసుకుందాం. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఈ పాలకు అనేది చాలా థిక్నెస్ వస్తుంది. మన దగ్గర కస్టర్డ్ పౌడర్ అందుబాటులో లేకపోతే కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చు. లేదంటే పాలను ఇంకొంచెం దగ్గర పడినిచ్చి పాల పౌడర్ ఉంటే డైరెక్ట్ పాల పౌడర్తో కూడా చేసుకోవచ్చు. మనకేంటంటే ఒక రకమైన క్రీమీ టెక్స్చర్ రావాలి దీనికి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటి పోతుంది. దీన్ని అడుగంటనివ్వకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మనకి థిక్నెస్ వస్తుంది. ఆ చిక్కదనం మనకు సరిపోతుంది. చూస్తారు కదా, మనకు ఒక రకమైన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగా ఉంటుందన్నమాట. దీన్ని చల్ల చల్లగా సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది. రొటీన్గా కాకుండా స్పెషల్ ఒకేషన్స్ అప్పుడు కానీ, లేదంటే పండగలకు కానీ, బర్త్డేస్కి అలాంటి వాటికి ఇలాంటి sweet చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ స్ట్రక్చర్ సరిపోతుంది. మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. మనకి ఇదేంటంటే చల్లగా అయ్యే కొద్దీ ఇంకా చిక్కబడుతుంది. మనం ఒక బౌల్ తీసుకొని దీనికి నేను నెయ్యి అప్లై చేసుకుంటున్నా. ఈ నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత తయారు చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ ఉంది కదా, ఈ క్రీమ్ని ఫస్ట్ కింద ఒక లేయర్ లాగా వేస్తున్నా. దీనిపైన మన penilu ఉన్నాయి కదా, ఈ పేనీలను ఇలా వేస్తున్నా. దానిపైనుంచి మనం తీసుకున్న తోసులు ఉన్నాయి కదా, ఈ తోసులని ఇలా గ్యాప్ లేకుండా, అవసరమైతే ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి గ్యాప్ లేకుండా పెట్టుకోండి. లేదంటే మీ దగ్గర పెద్ద బౌల్ ఉంటే సెట్ చేసుకోండి. దీనిపైనుంచి మనం ఇప్పుడు మళ్ళీ క్రీమ్ వేసుకుందాం. మళ్ళీ ఒక లేయర్ ఈ penilu. Penilu ఏంటంటే మనం ఎక్కడా ఫ్రై చేయలేదు, అవి ఆల్రెడీ స్మూత్గా ఉంటాయి కాబట్టి మనం ఏం దీన్ని మళ్ళీ స్పెషల్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా వేసుకొని మనం మిగతా తోసులని దీనిపైన అరేంజ్ చేసుకుందాం. మన ఈ మిగతా క్రీమ్ అంతా ఈ పైనుంచి వేసేసుకుందాం.
ఇది మనం మినిమం టు మినిమం ఒక 3 అవర్స్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఉంటుందండి. ఎందుకంటే చల్లగా సర్వ్ చేసుకుంటే దాని టేస్టే నెక్స్ట్ లెవెల్. పైనుంచి మనం మిగిలి చేసిన పేనీల్ని వేసుకొని, ఎందుకంటే మన ఈ sweet పేరే penilu sweet కదా. పైన గార్నిషింగ్ కోసం ఉంచినాం కదా డ్రై ఫ్రూట్స్, మనం ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకుంటే ఏంటంటే ఎక్కడైనా గ్యాప్లు ఉన్నా ఫిల్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మన penilu sweet చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. 2 to 3 hours వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు స్వీట్స్ అనేది పాయసం లాంటి స్వీట్స్ ఏవైనా మనం చల్లగా సర్వ్ చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్, అంతే, ఇంకా ఇంకొక మాట లేదు. మీరు ఈ స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, అందరికీ ధన్యవాదాలు.